NTPC Ramagundam, Rashtriya fertilisers and chemicals factory, Singareni బొగ్గు గనులు కలిగి ఉన్న పెద్దపల్లి ఎస్సీ లోక్సభ నియోజకవర్గం ఫలితాన్ని నిర్ణయించడంలో పెద్ద సంఖ్యలో ఉన్న ఉద్యోగులు, కార్మికులు కీలక పాత్ర పోషించనున్నారు. మా విలేకరి సంపత్ కుమార్ ఈ నియోజకవర్గం గురించి అందిస్తున్న వివరాలు.
ఎన్టీపీసీ రామగుండం, ఆర్ఎఫ్సిఎల్, సింగరేణి బొగ్గుగనులకు నెలవైన పెద్దపల్లి ఎస్సీ నియోజకవర్గంలో దాదాపు 16 లక్షల మందికి పైగా ఓటర్లు ఈసారి మొత్తం 42 మంది అభ్యర్థుల రాజకీయ భవితవ్యం నిర్ణయించనున్నారు. కాంగ్రెస్ నుంచి ఇటీవల బీజేపీలో చేరి పోటీకి దిగిన గోమాస శ్రీనివాస్ తరపున ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా, రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ ప్రచారం చేశారు. పార్టీ నాయకులతో కలిసి శ్రీనివాస్ విస్తృతంగా ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. నరేంద్ర మోడీ జనాకర్షణ, గత 10 ఏళ్లలో ప్రభుత్వ విజయాలు తనను గెలిపిస్తాయని శ్రీనివాస్ ధీమా వ్యక్తం చేస్తున్నారు.
అసమానతలు దూరం చేయాలి, భారత జాతి నిర్మాణం జరగాలి.
రాష్ట్ర మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉదయం సాయంత్రం వేళల్లో సభలు పెట్టి విస్తృతంగా ప్రచారం చేశారు. పార్టీ అధినేత కె చంద్రశేఖరరావు ఆయనకు మద్దతుగా రామగుండం, మంచిర్యాలలో రోడ్ షో నిర్వహించి పార్టీ కార్యకర్తలు ఉత్సాహం నింపారు. కాంగ్రెస్ హామీలు నెరవేర్చకపోవడాన్ని బలంగా ప్రశ్నిస్తున్నారు. గత 10 ఏళ్లలో రాష్ట్రంలో బీఆర్ఎస్ సంక్షేమ పథకాలు తనను తప్పక గెలిపిస్తాయని కొప్పుల ఈశ్వర్ అంటున్నారు.
ఒక ప్రశ్నించే గొంతు ఈ ప్రాంతం నుంచి కావాలి. ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిండ్రో అవన్నీ అమలు జరగాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ప్రజల ఆశీర్వాదం ఉండాలని.
కాంగ్రెస్ ప్రముఖ నాయకుడు గడ్డం వెంకటస్వామి మన్మడు, చెన్నూరు శాసనసభ్యులు జి వివేక్ కుమారుడు గడ్డం వంశీకృష్ణ ఈసారి కాంగ్రెస్ అభ్యర్థిగా లోక్సభ బరిలో నిలిచారు. పెద్దపల్లి పరిధిలోని 7 శాసనసభ స్థానాలను కాంగ్రెస్ దక్కించుకోవడం మొదటిసారి బరిలో దిగిన వంశీకృష్ణ కలిసి వచ్చేదిగా ఉంది. యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరచడంపై ప్రత్యేక దృష్టి సారిస్తానని వంశీకృష్ణ చెప్తున్నారు.
యువత అంతా నిరుద్యోగుల యువత వచ్చింది. దాని మీద ఫస్ట్ ఫోర్మోస్ట్ పనిచేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా అదే దృష్టిలో పెట్టుకొని నాకు ఈ అవకాశం ఇచ్చినారు అని అనుకుంటున్నాను.
పెద్దపల్లి నియోజకవర్గంలో మరో 39 మంది వివిధ పార్టీల అభ్యర్థులు, స్వతంత్రులు పోటీలో ఉండడంతో విజయం ఎవరిదో తెలియాలంటే జూన్ 4వ తేదీ వరకు ఆగాల్సిందే.